ఒకరోజు అహంకారంతో నిండిన దుర్యోధనుడు శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్ళి ఆయన జ్ఞానాన్ని పరీక్షించాలనుకున్నాడు. దుర్యోధనుడు చిరునవ్వుతో ప్రశ్నించాడు, కృష్ణ, ఈ ప్రపంచంలో అత్యుత్తముడు ఎవరు? అత్యంత చెడ్డవాడు ఎవరు? శ్రీకృష్ణుడు చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, నేరుగా సమాధానం చెప్పలేను. కానీ నిజంగా తెలుసుకోవాలని ఉంటే ఒక పని చెయ్యి. ఒకరోజు ప్రయాణించి నిన్ను మించిన మంచి మనిషిని కనుగొని తీసుకొనిరా అన్నాడు. తరువాత కృష్ణుడు ధర్మరాజుని పిలిచి ఇలా అన్నాడు, నీకు మించిన చెడ్డవాడు ఎవరో కనుగొనిరా. ఒకరోజు ప్రయాణించి నిన్ను మించిన చెడ్డవాడిని తీసుకొనిరా. దుర్యోధనుడు గుర్రంపై రాజ్యమంతా తిరుగుతూ రాజులను, పండితులను, వీరులను కలుసుకొని మాట్లాడాడు. మరుసటి రోజు తిరిగి వచ్చి ఇలా అన్నాడు, ఓ కృష్ణ, నాకన్నా గొప్పవారు ఎవరూ లేరు. ప్రతి వ్యక్తిలో ఏదో ఒక లోపం ఉంది. ధర్మరాజు దేశమంతా తిరుగుతూ రాజులు, ప్రజలు, ఋషులను కలుసుకున్నాడు. ధర్మరాజు తిరిగి వచ్చి ఇలా అన్నాడు, కృష్ణ, నేను నాకంటే చెడ్డవాడిని కనుగొనలేకపోయాను. ప్రతి వ్యక్తిలోనూ ఏదో ఒక మంచితనం ఉంది అన్నాడు. ఈ కథ ద్వారా శ్రీకృష్ణుడు మనసు ప్రశాంతంగా ఉంచితే ప్రపంచం అందంగా కనిపిస్తుందని బోధిస్తాడు. స్టోరీ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.